మన రక్షణ దేంతో ఆధారపడింది చెప్పాలి? విశ్వాసంతోనే ఆధారపడింది. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష. ఆ నమ్ముట. విశ్వసించువాడు రక్షింపబడతాడు, విశ్వసించని వాడు శిక్షలోకి వెళ్ళిపోతాడు. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు అని రోమాపత్రికలో ఈ మాట రాస్తాడు. చూడండి ఒకసారి, ఒక్క నిమిషం.
వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వారిని ఎట్లు విశ్వసించుదురు?
తొమ్మిదో వచనం చదువు.
అదేదనగా అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
దేవునికి స్తోత్రం. దేని వల్ల రక్షణ అట? విశ్వాసం వల్ల రక్షణ. అంటే ఇంకొక చోట కూడా పౌలు అంటాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అని. అసలు మన రక్షణ ఆధారమే విశ్వాసం. విశ్వాసము ద్వారా మాత్రమే మనం రక్షణాధారం ఎవరు? క్రీస్తు. క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనందరం నిత్య జీవానికి నిర్ణయించబడ్డాం. అంటే టోటల్గా మన నిత్య జీవానికి విశ్వాసమే ఆధారం. ఇప్పుడు యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టాడు, మన పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తంగా ఆయన బలయ్యాడు, తిరిగి లేచాడు. దీన్ని నువ్వు నమ్ముతున్నావా అని లోకంలో మనం అంటాం. నేను నమ్మను అన్నోడికి రక్షణ లేదు. అయ్యా నేను నమ్ముతున్నాను, ఆయన నా పాపముల కొరకు ప్రాణం ఇచ్చి తిరిగి లేచాడు, ఆయన నా రక్షకుడు, ఆయన లేకపోతే నేను పరలోక రాజ్యం పోను, ఇది నాకు అర్థమైంది, నేను నమ్ముతున్నాను అంటే వాడు రక్షింపబడతాడు. లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అనే మాట రాస్తుంది. మనం దేవునికి ఇష్టలంగా మారాలంటే మనం విశ్వాసులమై ఉండాలట, మనలో విశ్వాసం ఉండాలట. విశ్వాసాన్ని బట్టి మనం దేవునికి ఇష్టలం అవుతాం. ఆ ముందు మాట ఏం చెప్పుకున్నా, విశ్వాసాన్ని బట్టి రక్షణ, విశ్వాసాన్ని బట్టి దేవునికి ఇష్టలం కాగలం. ఓకేనా? దేవుని కొరకు గొప్ప కార్యాలను సాధించాలంటే కూడా విశ్వాసమే కావాలి. ఈ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం నుంచి మనం చదివితే, అయితే అందరి ప్రయోజనము నిమిత్తం ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతుంది. ఆ ఆత్మ వలనే కొందరికి బుద్ధివాక్యమును, కొందరికి జ్ఞానవాక్యమును, మరి కొందరికి విశ్వాసమును. చూడండి అక్కడ నుంచి
మరి మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుతములను,
చూడండి, మరి ఒకనికి తొమ్మిదో వచనం చూడండి, మరి ఒకనికి
ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలనే.
చాలు నాన్న, విశ్వాసమే కావాలి మనకు అంతవరకు. ఆ ఆత్మ వలననే విశ్వాసము అన్నాడు. కృపావరాల్లో కూడా విశ్వాసం ఉందంట, విశ్వాసం అనే వరం ఉంది. మామూలుగా మన సహజంగా కలిగి ఉండే విశ్వాసం ఉంటుంది, వరము ద్వారా లభించే విశ్వాసం ఉంటుంది. వరము ద్వారా లభించేటువంటి విశ్వాసం సాధారణ విశ్వాసాలకు మించి ఉంటుంది. ఆ వరం పొందినోడు గొప్ప గొప్ప కార్యాలను విశ్వసించగలుగుతాడు. విశ్వాసంలో కూడా పరిధి ఉందండి, అందరి విశ్వాసం ఒకే స్థాయిలో ఉండదు.
నాలుగు, మొట్టమొదటిది కొంచెముగా దేవుని ఆత్మను పొందుట, అలాగే మరి కొంచెముగా దేవుని ఆత్మను పొందుట, మూడు ఆత్మ పూర్ణులై ఉండుట, నాలుగవది ఆత్మ వశులై ఉండుట. నెలలో పడ్డ విత్తనాలు ఉన్నాయి, అవి అన్ని నూటికి నూరు శాతం మొలకెత్తాయి అనాలి కదా, ఫలించాయి అనాలి కదా. అలా అన్ని మొలకెత్తాయి, చెట్లు అయ్యాయి, కాయలు కాసాయి. అయితే కొన్ని ముప్పదంతలుగా, కొన్ని అరవదంతలుగా, కొన్ని నూరంతలుగా అన్నాడు. అందులో మూడు కేటగిరీస్ని విడగొట్టాడు. అంటే ఎవరు ఏ స్థాయిలో శక్తి పొందుతారో ఆ స్థాయిలో వారి నుంచి ఫలాలు ఉంటాయి. నూరంతల కాపు కాసింది చెట్టు అంటే నూరంతల శక్తి పొందింది అది, అంటే పూర్ణమైన శక్తితో నింపబడింది కాబట్టి పూర్ణమైన కాపు కాసింది. సో మన శక్తిని బట్టే మన కాపు ఉంటుంది. ఇక్కడ మీకు అర్థం అవ్వాలి, నీకున్న ఆత్మశక్తి ఎంతో నువ్వు గుర్తించి దేవుని మళ్ళీ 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 ఆ శక్తిని అడగాలి. దేవుడు తను అడుగు వారికి నిశ్చయంగా తన పరిశుద్ధాత్మ శక్తిని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. మనం అది అడగాలని కోరుకుంటున్నాడు. వెండి బంగారాలు, ధనకనక వస్తువాహనాలు మరేదో మరేదో మనం దేవుని ముందుకెళ్ళి అడగటం కాదు. దేవుని ముందు కన్నీళ్లతో మనం గోజాడాల్సింది ఏంటంటే, నీ ఆత్మశక్తిని నాకు ఇవ్వు, నేను లోకమును గెలుచున్నట్లు, పాపమును గెలుచున్నట్లు, శరీరమును గెలుచున్నట్లు, శత్రువుని గెలుచున్నట్లు, నా పరిస్థితులను గెలుచున్నట్లు నాకు ఆత్మశక్తిని ఇవ్వయ్యా అని మనం దేవుని ముందు గోజాడాలి. దయతో నా యందు కనికరపడి ఈ రోగమును బాగు చేయనట్లు నీ ఆత్మను నాకు అనుగ్రహించు, నీ శక్తిని నాకు పంపు ప్రభువా, నన్ను స్వస్థపరచమని మనం ప్రార్థన చేయొచ్చు. నీ కొరకు బ్రతుకుతాను, నన్ను బ్రతికించు, నీ కొరకు కొంతైనా చేసి నీ దగ్గరికి రావాలి, నా యందు కనికరపడి నన్ను బాగు చేయి ప్రభువా అని నీవు ప్రార్థన చేయగలిగితే, ఆయన చిత్తమైతే ఆయన ఆత్మను నీ మీదకి పంపించినప్పుడు ఒక మానవాతీతమైన అద్భుతం నీ శరీరంలో జరిగే ఛాన్స్ కూడా ఉంది. నీకు అదొక వ్యసనం ఉంది, నువ్వు తాగితే అట్టబోతావు, ఇట్టబోతావు, నువ్వు ఇన్ని నష్టపోతావు అంటే ఈ ముచ్చటంతా నీకు తెలుసు. తాగితే ఎన్ని రకాలుగా నాశనం అవుతావు తాగేవాడికి తెలియదు, మనకంటే బాగా చెప్తాడు ఆ సబ్జెక్టు. మరి బాబా అది కాదు నాకు కావాల్సింది, దీని నుంచి ఎట్ట బయటపడాలో చెప్పంటాడు. వానికి సమాధానం ఏంటంటే, ఫస్ట్ నువ్వు దేవుని యొద్దకు రావాలి, దేవుని పాదాలను ఆశ్రయించాలి. దేవా, ఈ వ్యసనాన్ని గెలవటానికి నాకు శక్తి సరిపోవటం లేదు, దయచేసి నాకు బలమనిమ్మని అడగాలి. నిశ్చయంగా దేవుడు తన బలాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం పాపాన్ని ఎదిరించి పోరాడాలని దేవుడు ఆశిస్తున్నాడు కనుక దానికి తగ్గ శక్తి కూడా మనకిస్తాడు. అయితే పాపంలో ఆనందిస్తున్నప్పుడు దీని నుంచి నాకు విడుదల ఇవ్వు అని అడగం. అడిగితే నిజంగా దేవుడు దూరం చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతాం మనం అనుకుంటాడు. దేవునికి స్తోత్రం. అట్లా కాకుండా నిజంగా దాని మీద ఇరిటేషన్ వచ్చి దాని మీద అసహ్యం పుట్టి నాకు వద్దు ప్రభా ఈ దరిద్రం, నాకు దీన్ని దూరం చేయి, దీన్ని జయించే శక్తి నాకు ఇయ్యని నువ్వు యథార్థ హృదయంతో నిండు మనసుతో నువ్వు అడిగితే తప్పకుండా దేవుడు ఆ శక్తిని నీకు పంపుతాడు. బలం తన మీదకి వచ్చినప్పుడు సంసోను వెయ్యి మందిని ఆడుకున్నాడు. ఆ బలం సంసోను మీద లేనప్పుడు ఇద్దరు మనుషులు పట్టుకొని బంధించారు సంసోను. అంటే సంసోను బలం ఎంత అంటే ఇద్దరు మనుషులు పట్టుకొని ఆపేయగలరు. అది సంసోను సొంత బలం. అదే సంసోను మీదకి దేవుని ఆత్మ శక్తిని పంపినప్పుడు వెయ్యి మందిని కొట్టాడు, చంపేశాడు వెయ్యి మందిని. ఏంటంటే వెయ్యి మంది అంటే మాటల? అది దేవుని బలం మన మీదకి వచ్చినప్పుడు జరిగేటువంటి శక్తివంతమైన కార్యాలు అయ్యి. అయితే అది మనం పొందినట్లు మనం అడగాలి దేవుణ్ణి. రెండు విషయాలు, ఒకటి మనం నిలవడానికి అడగాలి, రెండవది ఎదుటి వాళ్ళని నిలబెట్టడానికి కూడా నాకు బలము కావాలని అడగాలి. పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. శోధనలో శ్రమలు బాగా గట్టిగా ఢీకొడుతున్నాయా, నిరుత్సాహపడద్దు. వాటిని ఎదిరించి నిలవడానికి కావలసిన శక్తి నీవు తండ్రి అని ఆయన అడగాలి. తప్పకుండా ఇస్తాడు, ఆయన ఇస్తాడు. ఈ శ్రమ నేను అనుభవించడం నీ చిత్తమైతే దాన్ని తట్టుకునే శక్తి నాకు ఇవ్వమని అడగాలి. లేకపోతే ఇది నా ఎదురు నుండి తొలగించు, దీన్ని జయించడానికి నాకు శక్తిని ఇవ్వయ్యా అని అడగాలి.
స్తోత్రం చెప్పండి అందరూ, గట్టిగా చెప్పండి. అప్పుడు తప్పకుండా నీకు దేవుడు బలాన్ని ఇస్తాడు, నువ్వు గెలవగలుగుతావు. ఏ వీక్నెస్ అయినా నువ్వు జయించగలుగుతావు. నీ అంతట నువ్వు ట్రై చేసిన ప్రతిసారి నువ్వు ఓడిపోతావు. మళ్ళీ చెప్తున్నా, నీ సొంత శక్తితో నువ్వు ట్రై చేసిన ప్రతిసారి నువ్వు డెఫినెట్గా ఓడిపోతావు. ఆత్మ యొక్క నియమము నువ్వు పొందితేనే పాప మరణ నియమాలను జయించగలుగుతావు.